Heart failure అంటే మెయిన్ హార్ట్ చేసే పని ఏంటి? సో అన్ని అవయవాలకి ఆక్సిజన్ అను న్యూట్రియంట్ సప్లై చేస్తూ ఉంటుంది బ్లడ్ సప్లై ద్వారా. సో ఎప్పుడైతే హార్ట్ తను చేసే పని సరిగా చేయలేకపోతుందో వాళ్ళని heart failure అంటాము. సో heart failure అనేది మెయిన్ 2 టైప్స్ కింద కన్సిడర్ చేస్తాము. ఒకటి ఏంటంటే సిస్టలిక్ heart failure. అందులో ఏంటంటే హార్ట్ పంపింగ్ తగ్గిపోతూ ఉంటుంది. సో ఆ పంపింగ్ ఎలా ఉందనేది మనకి 2D ఎకోలో తెలుస్తుంది. ఎజెక్షన్ ఫ్రాక్షన్ అని చెప్తారు. సో ఎజెక్షన్ ఫ్రాక్షన్ సగటున నార్మల్ పర్సన్కి 65 to 70% ఉండాలి. ఎప్పుడైతే ఎజెక్షన్ ఫ్రాక్షన్ తగ్గిపోతుందో వాళ్ళని సిస్టలిక్ heart failure అంటారు. సేమ్ అలానే సెకండ్ కేటగిరీ ఏంటంటే డయాస్టోలిక్ heart failure. సో వీళ్ళలో ఏంటంటే పంపింగ్ బాగానే ఉంటుంది, కానీ ఏజ్ పెరుగుతున్నప్పుడు బీపీ, షుగరు, వేరే రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల స్టిఫ్నెస్ పెరిగిపోయే హార్ట్లో రిలాక్సేషన్లో ప్రాబ్లం ఉంటుంది. సో వాళ్ళని ఏంటంటే ప్రెషర్స్ చాలా ఎక్కువైపోయి వాళ్ళకి heart failure లక్షణాలు ఉంటా ఉంటాయి. ఇండియాలో మెయిన్ heart failure ఎందుకు వస్తుందంటే హార్ట్ అటాక్ వల్ల heart failure అవుతుంది. సో హార్ట్ అటాక్ వచ్చినప్పుడు సైలెంట్ అటాక్ల వల్ల కానీ, లేదా పెయిన్ అది హార్ట్ అటాక్ అనుకోకపోవటం వల్ల, సో హాస్పిటల్ డిలేగా వెళ్ళటం వల్ల, సో డిలేగా మనం స్టంట్ వేసినా కానీ, డిలేగా సర్జరీకి వెళ్ళినా కానీ, సో పంపింగ్ అనేది ఇంప్రూవ్ కాకపోవచ్చు. సో ముఖ్య కారణాలు ఏంటంటే బ్లాకేజెస్. సో హార్ట్లో బ్లాకేజెస్ వల్ల heart failure అవుతుంది. సేమ్ అలానే సెకండ్ కేటగిరీ చూసుకున్నట్టు అయితే సో కార్డియోమయోపతీస్ అంటారు. వీళ్ళలో ఏంటంటే రక్తనాళాలు బాగానే ఉంటాయి, కానీ హార్ట్ కండలోనే వీక్నెస్ ఉంటుంది. సో వాళ్ళని కార్డియోమయోపతీస్ అంటారు. జెనెటిక్ కారణాల వల్ల కానీ, ఇతరత్ర వేరే కారణాల వల్ల కానీ, పోస్ట్ ఇన్ఫెక్షన్స్, కొంతమంది వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చి హార్ట్ వీక్ అవ్వచ్చు. కొంతమందికి యంగ్ ఫిమేల్స్లో చూసుకున్నట్టు అయితే ప్రెగ్నెన్సీ తర్వాత ఆ ప్రెగ్నెన్సీ స్ట్రెస్ తీసుకోలేక హార్ట్ వీక్ అవుతూ ఉంటుంది. లేదా ఇన్ఫెక్షన్స్, స్ట్రెస్ వల్ల స్ట్రెస్ కార్డియోమయోపతి అంటారు. సో వేరే అదర్ కారణాల వల్ల కూడా హార్ట్ కండరం వీక్ అవుతుంది. వీళ్ళలో ఏంటంటే బ్లాకేజెస్ ఉండవు. సో ఈ కేటగిరీ ఏంటంటే నాన్ ఇస్కిమిక్ కార్డియోమయోపతి అంటాం. సేమ్ అలానే థర్డ్ కేటగిరీ ఏంటంటే గుండె లయ సంబంధించిన ప్రాబ్లం వల్ల. సో గుండె వేగం సడన్గా అరిథ్మియాస్ అంటాం. సో టెకీ అరిథ్మియాస్ అని చెప్పి, సో హార్ట్ నార్మల్గా సగటున 60 to 100 beats per minute beating చేస్తూ ఉండాలి. అలానే సడన్గా వేగం పెరిగినప్పుడు 150 కానీ 200 బీట్స్ పర్ మినిట్ కానీ ఆ పంపింగ్ చేస్తున్నప్పుడు హార్ట్ వీక్ అవుతుంది. వీటిని ఏమంటారంటే టాకీకార్డియోమయోపతీస్ అంటారు. సేమ్ అలానే ఫోర్త్ కేటగిరీ ఏంటంటే వాల్వ్ ప్రాబ్లమ్స్ వల్ల, వాల్వ్ లీక్ అవటం వల్ల కానీ, వాల్వ్ స్టినోసిస్ వల్ల కానీ హార్ట్ వీక్ అవుతుంది. సో ఇలా చూసుకుంటే ముఖ్యంగా ఈ 4 కారణాలని చెప్పుకోవచ్చు హార్ట్ ఫెయిల్యూర్కి. అలానే heart failure లక్షణాలు ఏంటి అని అడిగితే, సో ముఖ్య లక్షణం ఏంటంటే ఆయాసపడుతూ ఉంటారు. సో కొంచెం దూరము ఒక 100 మీటర్లు నడిచినా కూడా ఆయాసపడుతూ ఉండడం కానీ, కాళ్ళ వాపులు కానీ, పొట్ట ఉబ్బరం కానీ, ఆకలి లేకపోవటం, సడన్గా వెయిట్ గెయిన్, బరువు పెరగటం కానీ, లేదా బరువు లూజ్ అయినా కూడా heart failure లక్షణాలు అని చెప్పుకోవచ్చు. సేమ్ అలానే ఈ పేషెంట్స్ ఏంటంటే ఫ్లాట్గా పనుకున్నప్పుడు ఆయాసపడుతూ ఉంటారు. నిద్రలో ఫ్లాట్గా పనుకోలేని పరిస్థితి.
సో వాళ్ళు ఏంటంటే ఎక్స్ట్రాగా 2-3 పిల్లోస్ పెట్టుకొని నిద్రపోవాలి. ఎందుకంటే కొంచెం కూర్చున్నప్పుడు నిద్ర పడుతుంది వాళ్ళకి. ఫ్లాట్గా ఉన్నప్పుడు ఏంటంటే ఆయాసం ఎక్కువ అవుతూ ఉంటుంది. అలానే 1-2 అవర్స్ పనుకున్న తర్వాత ఆయాసంతో మెలుకుంటాం. ఇవన్నీ ఏంటంటే ముఖ్యంగా హార్ట్ ఫెయిల్యూర్ లక్షణాలు. సో ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈసీజీ 2D echo సరైన పరీక్షలు చేయించుకొని మనకి ఎందుకు వచ్చింది, దీన్ని ఎలా ట్రీట్ చేయాలి అనేది నిర్ధారించుకోవాలి.